ఆ, నమస్తే అండి, నా పేరు మజ్జి రాంబాబు అండి.
ఆ, నమస్తే సార్, చెప్పండి.
నమస్తే. ఈవినింగ్ ఫైవ్కి ఆనంద నిలయంలో మీటింగ్ పెట్టారండి. ఈ రూరల్ అర్బన్ రూరల్ అర్బన్ ముప్పై తొమ్మిది షాపులు కలిపి, అంటే ఏ బ్రాండ్కి ఎంత పెచ్చి అమ్ముకోవాలి, ఆ, ఏంటి దాన్ని మొత్తం సిఏ గారు ఇప్పుడు ఇందాక ఇద్దరు సిఏలు మొత్తం అందరు కలిపి
ఈవినింగ్ ఈవేళండి? ఓకే ఓకే సార్. ఉమ్, ఉమ్. ఏ ఇందాక ఎక్సైజ్ కానిస్టేబుల్ వచ్చాడండి, ఎక్సైజ్ మీటింగ్ అన్నాడు నౌకర్నామా అని. అది కాదండి మనది. నాలుగు గంటలు.
ఎక్సైజ్ మీటింగ్ దీనికి సంబంధం లేదండి. మనం ఇవాళ సిఏ వాళ్ళతో ఎక్సైజ్ నార్త్ సౌత్ సిఏ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడించాం. ఇప్పుడు వాళ్ళు ఏదో ఆఫర్ పెట్టారు ఇంత కావాలని.
ఓకే ఓకే. ఉహుం,
అది రా ఈవినింగ్ సీఏని కూడా రమ్మన్నాం అక్కడికి ఆనందనేసికి.
ఉమ్, ఓకే
ఒకసారి ఏం చేయాలి, ఎలాగ అమ్మాలి, అందరం కలిపి యూనిటీగా ఎలా ఉండాలన్న దాని గురించి.
ఓకే సార్. అలాగే నా నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి.
సార్ చెప్పండి.
మీరు కొంచెం లీడ్ తీసుకొని ఆ- ఏమనుకున్నామో అది ఓ పేపర్ మీద పెట్టండి సార్.
సార్ సార్ ఆ, లేదు లేదు, అదే అదే దాని గురించి ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఏదనుకున్నా ముప్పై తొమ్మిది మీద బాండ్ మీద సంతకం పెట్టించాలి.
హ్యాపీగా అందరం చే- ఆ, ఆ, అంటే మన సిండికేట్ అయ్యేటప్పుడు రాసుకుంటాం చూడండి అలా.
అంటే వంద రూపాయల బాండ్ మీద సంతకం, అదే నేను చెప్పను అండి. ముప్పై తొమ్మిది మీద బాండ్ మీద సంతకం ప్లస్ ముప్పై తొమ్మిది మీద ఎవరికి కేసు వచ్చినా అందరూ బరాయించాలి.
ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ ఏదో కేసు పెట్టంటారు, కేసు పెట్టమంటే ఎవరికైనా కేసు పెట్టారనుకోండి, పెడితే ఆ ముప్పై తొమ్మిది మంది కలిపి ఐదు లక్షల ఫైన్ అది వాళ్ళు కట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తా- కలిపి కట్టాలి.
ఉమ్,
ఏదున్నా కలిపి షేర్ చేసుకోవాలి.
ఉమ్,
నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఎంత కౌంటర్ ఉన్నా కూడా టూ ల్యాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఆ, ఎంత మామూలు ఇప్పించాలి, టూ అండ్ హాఫ్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి, త్రీ ల్యాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ తర్వాత బెల్ట్ షాపులు కూడా ఒక ఏరియా వాళ్ళు ఒకళ్ళు కలడానికి వెళ్ళలేదు.
ఉమ్,
ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బెల్ట్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి, రెండో వాడు దూడడానికి వీల్లేదు.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఈవినింగ్ అన్నీ పెట్టి ఆ బాండ్ మీద సంతకం పెట్టించి లక్ష రూపాయలు క్యాష్ కాకుండా చెక్కులు ఇమ్మని, ఎంటీ చెక్కు లేకపోతే లక్ష రూపాయలు చెక్కు వేసి ఇమ్మని అదంతా కూడా ఒకరి దగ్గర పెడతారు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అది బయలాలో రాసుకుంటాం, ఎవరి దగ్గర ఏమన్నా ఎవరు చెక్కులు ఇచ్చారు చెక్ నెంబర్లతో సైతంగాను.
ఉమ్,
రేపు పొద్దున ఎవరో రివర్స్ అవ్వకుండా ఫర్ ఎగ్జాంపుల్ అలా కేసు ఇమ్మంటారు అనుకోండి, ఏదో కేసు ఇమ్మంటే ఆ అర్బన్లో కేసు కావాలంటే ఇరవై ఎనిమిది షాపులో డ్రా చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ షాపు తగిలితే ఆ షాపు ఒకడికి కేసు రాంతాం, కానీ డబ్బు మాత్రం అందరు కలిపి కడతారు.
ఉమ్, ఉమ్,
అది ఒక షాపు రెండు సార్లు కేసు పెడితే పోద్ది కాబట్టి రెండో షాపుకి ఆ షాపు కేసు లేకుండా ఉండి చూసే బాధ్యత కూడా ఆ, వీళ్ళదే మొత్తం అన్ని.
ఉమ్, ఉమ్,
అందుకని అన్ని కలిపి మాట్లాడుకుందామని ఆ, అందరినీ కూర్చోబెడుతున్నాం.
ఉమ్. అలాగే అండి, అలాగే.
సార్ రండి, కొంచెం నా నెంబర్ ఇది నోట్ చేసుకోండి, ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వండి సార్.
ఓకే ఓకే.
నేను చాలాసార్లు చేశాను ఈ మధ్యకాలంలో మీకు.
నాకు నెంబర్ ఐడెంటిఫికేషన్ లేక కొత్త నెంబర్లో అంత గమ్మున ఆన్సర్ చేయండి సార్.
అందే అందుకే నాకు చాలా మంది అలాగే అన్నోన్ నెంబర్ ఎత్తరు కాబట్టి ఫీడ్ చేసుకోండి.
ఆ, ఆ,
నా పేరు మజ్జి రాంబాబు.
అలాగే సార్, అలాగే. ఇప్పుడు నా ఐదింటికి ఆనంద్ రీజెన్సీ అండి.
Okay sir, okay sir. Anand agency, ఆ రూమ్ నెంబర్ అది చెప్తాం.
ఓకే అలాగే.
Okay sir.
Right.